రుదంతం ముహుర్నేత్రయుగ్మం వృజంతం తం ముహుర్నేత్ర యుగ్మం వృజంతం కరాంభోజయుగ్మేన సాతంకనేత్రం భోజయుగ్మేన సాతంకనేత్రం ముహుశ్వాసకం పత్రిరేఖాంకకంఠ
Rudantaṁ ముహుర్నేత్ర యుగ్మం మృజంతం కరాంబోజయుగ్మేన సాతంకనేత్రం ముహుశ్వాసకం పత్రిరేకాంకకంఠ
పత్రిరేఖాంకకంఠ స్థితగ్రేవం దామోదరం భక్తిబద్ధం ఏవం దామోదరం భక్తిబద్ధం.
స్థితగ్రేవం దామోదరం భక్తిబద్ధం.
హరే కృష్ణ. దామోదరాష్టకంలో ఈ రెండవ శ్లోకం ఏముంది అంటే, తల్లి చేతిలో గల బెత్తమును చూసి అతడు ఏడుస్తూ రెండు కళ్ళను తన కమల హస్తాలతో పదే పదే నులుపుకున్నాడు. ఎప్పుడైతే ఆమె పాలు పొంగుతున్నాయని చెప్పేసి కృష్ణ భగవాన్ పాలు తాగుతూ ఉంటే పక్క దించేసి పక్కన పెట్టేసి ఆయన్ను పాలు పొంగే కాడికి వెళ్ళిందో ఈయన కోపం వచ్చిందనమాట. నన్ను పాలు తాగుతూ ఉంటే నువ్వు నన్ను పక్కన పెట్టేస్తావు అని చెప్పేసి పగల కొట్టేస్తాడు దాన్ని. పగల కొట్టిన తర్వాత ఆమె చూస్తుంది ఎంత కోతులుగా పంచేది. అప్పుడు ఒక బత్తని తీసుకొని తరుముకుంటుంది. ఇప్పుడు తరుముకుంటే ఎంత తరుముకున్నా చిక్కడు అసలే. ఆ స్తంభం ఈ స్తంభం సాటికి ఆ స్తంభం సాటికి తిరుగుతూనే ఉంటాడే కానీ చిక్కనే చిక్కడు అనమాట. ఆమె అలసిపోయి తలలో ఉండే పూలన్నీ కింద పడిపోతాయి, చెమట పడుతుంది. అప్పుడు ఇంకా పాపం ఇంకా ఎక్కువ అలసిపోతుందని చెప్పేసి అప్పుడు ఇంకా చిక్కుతాడు. చిక్కిన తర్వాత ఇప్పుడు ఆయన ఆయనకు బెత్తం చూపిస్తాను, నేను కొడతాను, నువ్వు ఇంత ఎటు ఎంత అల్లరి చేస్తున్నావు నువ్వు అనేసి ఎత్తుంది అనమాట బెత్తం కొట్టాలని. అప్పుడు ఆయన అమాయకంగా భయం నటిస్తాడనమాట. ఎంత భయం అంటే కళ్ళు నలుపుకుంటాడు, కాటికంతా చెంపలకంతా అయిపోతుంది, ఎక్కులు ఎక్కులు పెడితే ఏడుచా ఉన్నట్లు. ఎప్పుడైతే ఆ విధంగా కళ్ళు అంతా నులుపుకొని ఆ కన్నులు అంత అందంగా ఉండే కళ్ళంతా కాటికంతా అయిందంట, కిందంతా కూడా అంతా అయిందంట. అప్పుడు అతడి కళ్ళు భయంతో నిండి ఉన్నాయన్నమాట. అంత అంత భయంగా ఉన్నాయన్నమాట చూడడానికి, అంత భయంగా. ఇక్కడ ఈ భయాన్ని గురించి నటించేటప్పుడు కుంతి మహారాణి చెప్తుంది, కృష్ణ నువ్వు చిన్నప్పుడు నటించే నటన ఎంత ఎంత నటన అంటే భయానికే భయం వేసేటువంటి ఉండాది ఇది. భయం నిజంగా భయానికి భయం కలుగుతుంది అంట, అంతగా నటించావు నువ్వు. యాక్చువల్గా ఆయనేమో చిన్నపిల్లోడు కాదు, దేవాదేవుడు అయినా కానీ చిన్నపిల్లోడుగా నటిస్తూ ఉన్నాడు. ఆ అందులో మళ్ళీ ఏడుపు, ఎంతగా ఏడు భయపెట్టినట్టు ఆయనకి బాగా భయం వచ్చేసింది అనమాట. పిల్లవాడు ఏమన్నా అయిపోతాడేమో అని చాలా భయపడుతున్నాడు అనేసి మళ్ళా బరగ తీసి పక్కన పడేసి కట్టాలని చూస్తుంది. అప్పుడు లేదంటే కొట్టాలని చూస్తుంది. ఈ నటించే నటనడానికి భయపడిపోతుంది, ఆంగడ భయపడిపోతుంది, ఎంత భయపడితే పిల్లకాయ మళ్ళీ ఇబ్బంది అనుకొని మళ్ళీ పక్కన పడేస్తుంది అనమాట. అతడు ఏడవటం వలన కలిగే దీర్ఘ శ్వాస చేత ఊగుతూ ఉన్నది. ఎక్కువ ఎక్కులు పెట్టి ఏడుస్తారు చూసినావా, అట శ్వాస దీర్ఘంగా వస్తుందంట. అత అతని అతని యొక్క ఉదరము తాడు చేత కాక ఆ తల్లి యొక్క విశుద్ధ ప్రేమ చేత బంధించబడినది. ఎప్పుడైతే అతను కొడితే మళ్ళీ ఏమవుతుంది అనేసి బర్ర పక్కన పడేసి ఇతను కట్టేసేదానికి చూస్తుంది అనమాట. ఆ తాడు కూడా ఎంతసేపు చూసినా చిక్కదనమాట, మళ్ళీ బిత్తిడి తక్కువే వస్తూ ఉంటుంది. చుట్టుపక్కల ఉండే వాళ్ళు గోపికలు ఉన్నారు కదా, వాళ్ళంతా చూస్తూ ఉంటారు అనమాట ఈ కట్టడం అనేది. అప్పుడు అందరూ చూసి నవ్వుతూ ఉన్నప్పటికీ కూడా ఎంతసేపు చూసినా బిత్తిడి తక్కువ వస్తా అని చెప్పేసి వాళ్ళు నవ్వుతూ ఉంటారు. ఈమె ఈమె బాధపడుతూ ఉంటుంది, ఏంది కట్టలేకపోతున్నానని. అప్పుడు భగవంతుడు ఇప్పుడు కట్టు అంటాడు అనమాట. అప్పుడు కడతాడనమాట. అంటే భగవంతుడు ప్రేమకు లొంగాడు, ప్రేమ భక్తికి. యశోదమాతకు ప్రాణం అనమాట కృష్ణ అంటే. ఎప్పుడూ కృష్ణ గురించే తలుస్తూ ఉంటుంది అనమాట. అందువల్ల ఆమె ప్రేమకు కట్టుబడిపోయాడు అనమాట, తల్లి ప్రేమకు. అటువంటి దేవాది దేవుడైన శ్రీ దామోదరుడికి నా వినయపూర్వక ప్రణామములు. భగవంతుడు ఈ సృష్టి అంతటినీ ఏలేటువంటి వాడు, సృష్టి అంతా అతని మీద ఆధారపడి ఉండదు. అంత గొప్పవాడు కూడా చిన్నపిల్లలుగా ఉండేటప్పుడు అంత నటిస్తాడనమాట. చిన్నపిల్లలే కాదు, పెద్దప్పుడు కూడా నటిస్తాడనమాట ఈయన. ఒకసారి ఏమవుతుందంటే సత్రాజిత్తు చనిపోతాడు. సత్రాజిత్తు చనిపోతాడనమాట, సత్యభామ వాళ్ళ నాయన. ఎందుకంటే అదే శమంతకమణి గురించి దాని అది ఎవరి దగ్గర ఉంటే వాళ్ళకి ఏదో ఒక ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. మొత్తానికి ఫైనల్గా ఆ స్టోరీ అనేది పక్కన పెట్టేసి మొత్తానికి ఆయన చనిపోయేటప్పటికి ఆయన చూడడానికి తండ్రి కదా, సత్యభామ కూడా వెళ్తుంది కదా, సత్యభామ వెళ్ళినప్పుడు కృష్ణభాముడు కూడా వెళ్ళాలి కదా. వెళ్ళినప్పుడు అక్కడ పోయి కృష్ణ ఎక్కులు పెట్టి ఏడు చేస్తూ ఉంటాడు అనమాట. ఎంతగా ఏడుస్తాడంటే సత్యభామ ఇంకెక్కువ ఏడ్చకాకు, నీకు మంచిది కాదు, వద్దు వద్దు ఏడ్చకాకని అని అని సముదాయిస్తుంది అనమాట. ఎందుకు అంత ఏడుస్తున్నాడు ఆయన? సత్యభామకు రియల్గానే కొంచెం కొంచెం అగ్రెసివ్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, ఆమె భూదేవి సంబంధించిన అంశం అనమాట. మామూలుగా అన్నింటిలో కూడా ఇప్పుడు శ్రీకృష్ణ తులాభారంలో అప్పుడు కూడా ఆమె అగ్రెసివ్గా వస్తూ ఉంటుంది అనమాట. ఆమె ఈమె ఆడిపోయి ఈయన కానీ ఏడ్చగాకు, భగవద్గీత పుట్టినోళ్ళు చనిపోక తప్పదు అని అని కానీ చేసిన అనుకో, ఇప్పుడు నువ్వు వచ్చింది ఇందుకోసమా, చనిపోతే చెప్పేదానికి అని చెప్పి ఆమె ఏడ మళ్ళీ కౌంటర్ ఇచ్చి కోపడుతుందని ముందుగా ఈయన ఏడ్ చేస్తున్నాడు అనమాట. ఏడికి ఆమె వద్దు వద్దు నువ్వు ఏడ్చగాకని అనేసి భగవంతుడు ఎవరిని ఏ విధంగా సముదాయించాలనో ఎక్సలెంట్గా తెలుసు అనమాట ఆయనకు. హరిబోల్. కాబట్టి భగవంతుడు ప్రేమకు ఎంతో ఇష్టానికి కట్టుబడతాడు. మనం కూడా ఎంతో భగవంతుడితో అందుకే సంబంధాలు పెట్టుకోవాలి. ఎప్పుడైనా భగవంతుడితో ఏదో ఒక ప్రియుడుగానో, తండ్రిగానో, బిడ్డగానో ఏదో ఒక సంబంధం అనేది ఎప్పుడైతే మనము ఎస్టాబ్లిష్ చేసుకుంటామో అప్పుడు భగవంతుడితో భలే మంచి ఆనందంగా ఉంటుంది, సాంగత్యంగా సాంగత్యంగా ఉంటుంది అనమాట. హరిబోల్. కాబట్టి భగవంతుడితో మనకు ఏదో ఒక సంబంధం ఏర్పడేటువంటి భాగ్యం కలిగించమనేసి గురుదేవుల్ని భగవంతుని ప్రార్థిస్తాం. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రాధా దామోదర్ కీ జై, రాధా గోవింద్ కీ జై, జై గౌర్ ప్రేమానంద బోల్.
హరి హరి
హరే కృష్ణ.